శ్రీ గురుభ్యో నమః. నాగజ సమాయుక్తం దేవకన్య ప్రసాదితం మమకార సిద్ధ్యర్థం ప్రార్థయ జయత్మని. vedic bhakti margam ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఈరోజు మనం మేషరాశి గురించి తెలుసుకుంటున్నాము. దానిలో భాగంగా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయే కాలంలో ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళు ఆర్థిక నష్టం జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా అందరినీ నమ్మి మోసపోవడం మానుకోవాలి. మరి మేషరాశి వారు అందరూ కూడా ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు పాటించాలి. వీళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి విషయంలో తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముఖ్యంగా శనిగ్రహ ప్రభావం వలన మేషరాశి వారికి యాక్సిడెంట్లు జరగడం, ఆర్థిక నష్టాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో గొడవలు జరిగేటువంటి అవకాశం మెండుగా ఉన్నాయి. ప్రతికూల పరిస్థితుల వలన మీరు మానసిక బాధలు అనుభవిస్తూ ఉంటారు. జీవితంలో ఊహించని కారణాల వల్ల మీ యొక్క గౌరవ మర్యాదలకి భంగం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. గురుగ్రహ ప్రభావం వలన కూడా రాబోయే కాలంలో కుటుంబంలో కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నమ్మిన వారు మోసం చేసేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు మీ పనుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అలాగే ప్రతిరోజు ఉదయం మీ యొక్క ఇష్టదైవాన్ని, కులదేవతను కూడా పూజించేటువంటి అవకాశాలు చేయడం వలన మీరు రాబోయే కాలంలో మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కావున మీరు ప్రతిరోజు మీ యొక్క ఇష్టదైవాన్ని స్మరిస్తూ, కులదేవతను పూజిస్తూ, అలాగే శనిగ్రహ దోష పరిహారం కోసం మీకు వీలైతే పన్నెండు శనివారములు మీకు దగ్గరలో ఉన్న జమ్మి చెట్టు దగ్గర బెల్లం నైవేద్యం పెట్టి నూట ఎనిమిది ప్రేక్షణలు చేయండి. అలాగే గురుగ్రహ దోష పరిహారం కోసం మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో రావి చెట్టు కింద నాగదేవత విగ్రహం ఉంటుందో అలాంటి రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేయండి. అలా మీరు చేసినట్లయితే మీరు కొంత మానసికంగా ఆరోగ్యవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.